హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. రోజు నేను అప్డేట్స్ బాగా ఇస్తున్నాను అని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను కొంచెం పర్వాలేదు. నాకు కూడా మీ ఇంట్రెస్ట్ చూస్తుంటే ఇంకా ఇంకా ఇవ్వాలి అనిపిస్తుంది. నా మిగతా పనులన్నీ పక్కన పెట్టేశానన్నమాట. మీరు కూడా అంతే ఉత్సాహంగా మన కథలని చదివి మీకు నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి 49th part. లోపలికి వచ్చి ఆమెకు ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు గగన్. How are you అని అడిగాడు. అతని ముందు తను వీక్ అవ్వకూడదని అనుకుంటూ ఏడుపుని బలవంతంగా ఆపుకుంది వీక్ష. నువ్వు నాతో లేవు కదా, చాలా సంతోషంగా ఉన్నాను అంది వీక్ష. యాహ్ I know అని నవ్వగా పళ్ళు పటపటలాడేస్తూ చూసింది వీక్ష. ఇలా వచ్చావేంటి అని అడిగింది వీక్ష. కనీసం ఇక్కడికి వచ్చి మాట్లాడలేదని గొడవ చేస్తావు కదా, పలకరించిపోదామని వచ్చాను అన్నాడు గగన్. ఆ మాటకి చిర్రెత్తుకొచ్చింది వీక్షకి. నీ పలకరింపు కోసం కాచు కూర్చున్నాం మరి, విసుగ్గా అంది. ఏమో అవునేమో అన్నాడు గగన్. ఏమీ అవసరం లేదు, మీరు దయచేయండి సార్ అంది వీక్ష చేతులు జోడిస్తూ. ఓకే, అసలే నా వైఫ్ కాల్ చేస్తుంది, సీ you అని బయటికి వెళ్ళిపోయాడు గగన్. అప్పటికి కూడా తన మీద ఏమాత్రం అఫెక్షన్ లేదు అతనికి. మర్చిపోయాడు, తనని పూర్తిగా మర్చిపోయాడు. తను ఎందుకు మర్చిపోలేకపోతుంది? కనీసం తన గురించి కూడా పట్టించుకొని అతనిని ఇంకా ఇష్టపడడంలో తనకు వచ్చేదేంటి? కన్నీళ్లు తప్ప. అసలు తను ఎవరిని పట్టించుకోకూడదు, ఎవరి మీద ప్రేమ పెంచుకోకూడదు. తన మనసుని తనే సిద్ధం చేసుకుంటోంది వీక్ష. ఆమెకు ఆ ఆలోచనలు కలిగించేది, ఆమె అలా ఆలోచించడానికి అతను అలా ప్రవర్తించాడని ఆమెకు మాత్రం ఏం తెలుసు పాపం. ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలి ఫోన్ చేతుల్లో పట్టుకున్నాడు. వీక్ష గురించి కాసేపు ఆలోచించాడు. కాసేపట్లో ఆలోచనలు తప్పించి ఫోన్ ఆన్ చేసి ధరణికి కాల్ చేశాడు. ధరణి కాల్ లిఫ్ట్ చేయలేదు. ఫోన్ గదిలో మర్చిపోయి ఉంటుందనుకున్నాడు. ఫోన్లో ఉన్న ఆమె ఫోటోలు తీసి వాటిని కాసేపు అలా చూస్తూ రెస్ట్ తీసుకున్నాడు. మరో గంట తర్వాత ధరణి నుంచి ఫోన్ కాల్ వచ్చింది. హలో, చెవి దగ్గర పెట్టుకున్నాడు. ఏవండి? ఆమె గొంతు ఎంతో మృదువుగా ఉంది. నేను బామ్మతో మాట్లాడుతూ కాల్ చూసుకోలేదు. ఏం చేస్తున్నారు? భోజనం చేశారా అని అడిగింది ధరణి. లేదు, ఇంకా చేయలేదు అన్నాడతను. త్వరగా వచ్చేయండి అంది ధరణి. మ్యాక్సిమం ఇంకో 3 days, third day night నీ ముందుంటాను అన్నాడు గగన్.
నిజమేనా? నేను అబద్ధాలు చెప్పను అతను అనగానే చిన్నగా నవ్వుకుని, నేను లేకుండా ఎలా ఉంటున్నారు? నాకైతే చాలా కష్టంగా ఉంది. ఏదో నీరసంతో అలా పడుకుంటున్నా కానీ అని నోరు జారింది ధరణి. నీరసమా? అతడు కనుబొమ్మలు ముడివేశాడు. వాగేశానా? ఈయనతో ఇంకాసేపు మాట్లాడితే అసలు సంగతి చెప్పేలా ఉన్నానే అని మనసులో అనుకుంటుండగానే అతని నుంచి వీడియో కాల్ వచ్చింది. బెడ్ మీద నుండి పడుకునే మాట్లాడుతోంది ధరణి. ఆమె ముఖాన్ని కొన్ని క్షణాలు గమనించాక బాగానే ఉన్నట్టు అనిపించింది అతనికి. హెల్త్ ఎలా ఉంది? అతని మాటలకు చాలా ఆరోగ్యంగా హుషారుగా ఉన్నాను. మీరుంటే ఇంకా ఇంకా హుషారుగా ఉండేదాన్ని అని చెప్పింది ధరణి. ఆ మాటలకి చిన్నగా నవ్వి, మాటలు ఎక్కువయ్యాయి నీకు అన్నాడు గగన్. మీరు లేకుండా దాచుకున్న మాటలన్నీ ఇప్పుడు వస్తున్నాయి అంది ధరణి. అతడు అలాగే చూస్తుంటే కళ్ళు దించేసింది టక్కున. దాచే మాటలు. ఇంకా అతనేదో చెప్పేలోపు ఆపండి ఇక చాలు. ఎలా ఉందక్కడ? చాలా బావుంది, అంతా నా వల్లే చిన్నగా నవ్వింది ధరణి. ఆమె నవ్వితే అతడికి చాలా ఇష్టం. ఆమె ఉడుక్కుంటుంటే ఇంకా ఇంకా ఇష్టం. ఆమె ప్రేమ శీతల పవనం, మదిని పరవశింపజేసే పిల్లగాలి. Take care. Call cut చేశాడు గగన్. తర్వాత రోజు ఉదయం హడావిడిగా వెళ్ళిపోయాడు గగన్. శత్రుకి గగన్తో పాటు పరిగెత్తడమే సరిపోయింది. తననేమాత్రం పట్టించుకుని గగన్ని అస్సలు పట్టించుకోలేదు వీక్ష. తనకు కూడా అదే కావాల్సింది కాబట్టి గగన్ నవ్వుకుంటూ ఉంటాడు ఆమె ప్రవర్తనకి. ఆ రోజు సాయంత్రం ఇంటికి వచ్చి ధరణికి కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. పనిలో ఉందేమో అని తనని పట్టించుకోలేదు. రాత్రి పడుకునే ముందు కాల్ చేశాడు. ధరణి నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. అతని మనసు ఏదో కీడు శంకిస్తోంది. అనుమానం వస్తే అనుమానాన్ని అలాగే ఉంచుకునేవాడు కాదు అతను. అనుమానం క్లియర్ అయ్యే వరకు నిద్ర కూడా పట్టదు అతనికి. వెంటనే మాలవికకి కాల్ చేశాడు. మొదట మాలవిక కూడా కాల్ లిఫ్ట్ చేయలేదు. మరో అరగంట తర్వాత తిరిగి కాల్ చేసింది. మామ్, ధరణి ఎక్కడా? సూటిగా గగన్ అడుగుతాడని మాలవిక ఎక్స్పెక్ట్ చేయలేదు. మామ్ నిద్రలో ఉంది అంది మాలవిక. టైం చూసుకుని అప్పుడు నిద్రపోవడం ఏంటి అనుకుంటూ ఒకసారి తనని చూపించు మామ్ అన్నాడు. నేను నా గదిలో ఉన్నాను నాన్న, మార్నింగ్ చేయిస్తాను అంది మాలవిక. తల్లి గొంతులో ఎటువంటి తడబాటు కనబడడం లేదు అతనికి. మామ్ అంతా ఓకే కదా? అతడు అడుగుతుంటే, అందరూ బాగానే ఉన్నారు, ఏమైంది, ఎందుకలా అడుగుతున్నావు అని అడిగింది మాలవిక.
ఏం లేదు, take care mom, call cut చేశాడు అతను. నిజంగా మామ్ అన్నట్టు ఏమీ లేదా? తనకెందుకు ఏదో జరుగుతున్నట్టు అనిపిస్తోంది. తన ఫోన్ కాల్ కోసం ఎదురుచూసే ధరణి తన కాల్ లిఫ్ట్ చేయకపోవడం ఏంటి? వెంటనే సెక్యూరిటీకి కాల్ చేశాడు. ధరణి ఆ రోజు ఎక్కడికైనా వెళ్ళిందా లేదా అనే విషయం కనుక్కున్నాడు. లేదు అని తెలిసింది. ఇంట్లోనే ఉందనే చెప్పాడు. తను ఏమైనా ఎక్కువ ఆలోచిస్తున్నాడేమో. తర్వాత కూడా ధరణి కాల్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత రోజు రాత్రి వెంటనే మాలవికకి కాల్ కలిపాడు. మామ్, ఏం దాచారు నా దగ్గర? అసహనంగా వచ్చాయి ఇతని మాటలు. గగన్, ప్రకాష్ గొంతు వినిపిస్తుంటే, డాడ్ అసలేం జరుగుతోంది, మీరైనా చెప్తారా? దేని గురించి గగన్? ధరణికి ఏమైంది? సూటిగా వచ్చాయి అతడి మాటలు. తనకి హెల్త్ అప్సెట్ అయింది గగన్. బాగా నీరసించిపోయింది. నిన్నంతా స్పృహలో లేదు అని చెప్పాడు ప్రకాష్. అర్థం కానట్టుగా డాడ్ అన్నాడు అయోమయంగా. ధరణి అమాయకంగా ఉంటుందేమో కానీ ఎప్పుడూ నిరుత్సాహంగా డల్గా కనిపించలేదు. యాక్టివ్గా ఉంటుంది. అన్ని పనులు వద్దన్నా చేస్తుంది. అలాంటి తను హెల్దీగా లేకపోవడం ఏంటి? అదే అర్థం కావడం లేదు గగన్కి. అవును గగన్, తనేమాత్రం హెల్దీగా లేదు. ఎప్పుడు వస్తున్నావు అని అడిగాడు ప్రకాష్. టుమారో నైట్ బయలుదేరుతాను అన్నాడు గగన్. ఇంకా 2-3 రోజులు అక్కడే ఉండాల్సి ఉంది. అయినా ఉండాలి అనిపించలేదు అతనికి. అందుకే వెంటనే వచ్చేస్తానని చెప్పాడు. అప్పటికే అతను వెళ్ళి 6 రోజులవుతోంది. ఓకే గగన్, ధరణిని వాళ్ళ అమ్మగారి దగ్గరికి తీసుకువెళ్ళింది మీ మామ్ అన్నాడు ప్రకాష్. ఎందుకు? అతనికి నిజంగానే అర్థం కాలేదు. కాస్త అక్కడ ఉంటే ధరణికి రిలీఫ్గా ఉంటుందని అన్నాడు ప్రకాష్. సరే డాడ్ అన్నాడు గగన్. తను వెళ్తే కానీ అసలు విషయం తెలియదు. అందరూ తన దగ్గర ఏదో దాస్తున్నట్టు అనిపిస్తోంది అతనికి. మరునాడు వెళ్తున్నట్టు జైకు చెప్పాడు. నేను కూడా హైదరాబాద్ వస్తున్నాను అంది వీక్ష. సరే అన్నట్టు చూశాడు గగన్. ధరణి 2 రోజులుగా తనతో మాట్లాడలేదు. అసలు ఆమె ఉండగలదా తనతో మాట్లాడకుండా? లేదు లేదు, ఏమి జరిగి ఉంటుంది? ఆలోచనలు ఎక్కువయ్యాయి అతనికి. అతని తల అంతా భారంగా తోచింది. ఆ రాత్రి నిద్ర కూడా పట్టలేదు. వీక్ష బట్టలు సర్దుకుంటుంటే వచ్చాడు చేతన్. ఇంతకు ముందులా అతడి మీద రుసరుసలాడడం లేదు ఆమె. ఎందుకో తెలియని గౌరవం ఏర్పడింది ఆమెకి. దాన్ని సదాభిప్రాయం అంటారేమో. అతను వచ్చినా ఏమీ మాట్లాడలేదు. ఒకసారి తల ఎత్తి చూసి నవ్వి నవ్వనట్టుగా పెదవులు సాగదీసి మళ్ళీ బ్యాగ్లో బట్టలు పెడుతోంది. చిన్నప్పటి నుంచి అతడు తనని ఏడిపిస్తూ ఉండేవాడని చిరాకు, కోపం. ఈసారి వైజాగ్ ప్రయాణం అతని మీద ఉన్న చిరాకుని, కోపాన్ని పోగొట్టేశాయి.
వెళ్ళిపోతున్నావా? ఏదో అడగాలి కాబట్టి అడిగినట్టుగానో లేక ఏం మాట్లాడాలో తెలియకపోయినట్టుగానో ఉంది అతని గొంతు. నన్ను ఒక్కదాన్నే పంపించమంటే మీరు పంపించట్లేదు కదా, ఎలాగో గగన్ కారు వెళ్తుంది అంది వీక్ష. అన్నయ్యతో కంఫర్ట్గా వెళ్ళగలవా అని అడిగాడు. తనతో ప్రయాణం నాకేమీ కొత్త కాదు కదా. ఎందుకో ఆమె పెదవుల మీద ఒకలాంటి నవ్వు. బహుశా విరక్తితో అయ్యుండొచ్చు. కొత్త కాదు, కానీ ఇదివరకటిలా పరిస్థితులు లేవు కదా అన్నాడు చేతన్ మృదువుగా. పరిస్థితులు వేరైనా నేను సరిగ్గానే ఉన్నాను. నీ మనసులో ఏముందో నాకు అర్థమైంది. Don't worry. అన్నిటికంటే ముందు గగన్ నా అత్తయ్య కొడుకు కదా. చిన్నగా నవ్వింది. వీక్షలో కనిపిస్తున్న మార్పుకి ఆశ్చర్యచకితుడవడం చేతన్ వంతైంది. మళ్ళీ ఎప్పుడు వస్తావు అని అడిగాడు 2 నిమిషాలకు తేరుకుని. ఇప్పుడప్పుడే రాకపోవచ్చు, బట్ ఇక్కడ ఉన్నన్ని రోజులు మర్చిపోలేను అంది వీక్ష తల ఎత్తి చూస్తూ. ఇద్దరి చూపులు క్షణకాలం పాటు కలుసుకుని విడిపడ్డాయి. ఎంతో చెప్పాలని ఉన్నా మనసులో నుండి మాటలు బయటికి రావడం లేదు చేతన్కి. అద్దంలో ఒకసారి చూసుకుని తన వస్తువులన్నీ ఉన్నాయో లేదో చెక్ చేసుకుంది. బాయ్. ఆ గదిలో నుండి బ్యాగ్తో బయటికి వచ్చింది వీక్ష. ఆ గదిలో నుండి బయటికి రాలేకపోయాడు చేతన్. అతడి మనసు మెదడు దిగులు కమ్ముకున్నట్టు స్తబ్దుగా ఉన్నాయి. జయని హత్తుకుని వీడ్కోలు చెప్పింది వీక్ష. మామయ్యకి కూడా చెప్పత్తా అంది. నువ్వు వెళ్ళిపోతుంటే దిగులుగా అనిపిస్తుందే అని జయ అంటుంటే చిన్నగా నవ్వింది వీక్ష. అప్పటికే శత్రు బయటికి వెళ్ళిపోతే గగన్ అక్కడే కూర్చుని ఉన్నాడు. చేతన్ కోసం చూసిన గగన్కి చేతన్ కనపడలేదు. పిన్ని, వీడెక్కడా అని అడిగాడు గగన్. తన వెనకే వస్తున్నాడు కదా చేతన్, ఎక్కడికి వెళ్ళిపోయాడు? వెనక్కి తిరిగి చూసిన వీక్షకి చేతన్ వెనకాల కనిపించలేదు. గదిలో ఉన్నట్టున్నాడు, పిలుచుకొస్తాను అని జయ అంటుంటే వెళ్తాన్లే పిన్ని అంటూ గబాగబా మెట్ల వైపుకు నడిచాడు గగన్. వెళ్తున్న గగన్కి వీక్ష గదిలో సోఫాలో కూర్చున్న చేతన్ కనిపించాడు. అటువైపుకి అడుగులు వేశాడు గగన్. తల కిందకు వేలాడ తీసుకుని రెండు చేతులతో తల పట్టుకుని కనిపించాడు చేతన్. చే గగన్ పిలవగానే ఇంకా గబుక్కున సర్దుకుని నిటారుగా అయ్యాడు. అన్నయ్య అంటూ ఎదురు వచ్చాడు. నవ్వాలని ప్రయత్నించిన చేతన్కి నవ్వు రాలేదు.
వెళ్తున్నాము అని గగన్ అంటుంటే గగన్ని హత్తుకొని కాస్త దూరం జరిగి, నెక్స్ట్ టైం నువ్వు వదిన రావాలి అన్నాడు ముఖం మీద నవ్వు పులుముకొని. సరే, ఎందుకలా ఉన్నావు అని అడిగాడు గగన్. నాకేమైందన్నయ్యా, నేను బాగానే ఉన్నాను తడబాటుగా చెప్పి నవ్వాడు చేతన్. చూడు చే, ప్రేమిస్తే సరిపోదు, దానికి ధైర్యం కూడా కావాలి. అసలు ప్రేమనే వ్యక్తపరచలేని ప్రేమ ఎందుకంటావు అని చేతన్ భుజం మీద చుట్టూ చెయ్యేసి చెప్పి, వీలుంటే హైదరాబాద్ వచ్చేయ్, అంతకంటే ఇంకేం చెప్పలేదు గగన్. చేతన్ అలాగే నిలబడి ఉన్నాడు. గగన్ వెళ్ళిపోయాడు. గగన్ మాటలు అతనికి పదే పదే చెవుల్లో వినబడుతూనే ఉన్నాయి. గబుక్కున మెట్ల మీద నుండి కిందకి వచ్చాడు. హాల్లోకి వచ్చిన చేతన్కి గగన్ జైతో మాట్లాడుతున్నట్టు కనిపించింది. ధరణి గురించి చెబుతున్నాడు అని అర్థమైంది. వీక్ష కోసం చూశాడు. ఆమె బ్యాగ్ కనిపించకపోవడంతో బయటికి వెళ్ళిందేమో అనుకుని పరుగున బయటికి వెళ్ళాడు. డిక్కీలో లగేజ్ పెడుతోంది. డిక్కీ క్లోజ్ చేసి వెనక్కి తిరిగిన వీక్షకి తన సమీపంలో ఉన్న చేతన్ని చూసి ఉలిక్కి పడ్డట్టుగా వెనక్కి జరిగింది. ఆమె ఏదో చెప్పబోయే లోపు ఆమెను హత్తుకున్నాడు గాఢంగా. చేష్టలు ఆగిపోయినట్టు నిలబడింది. Miss you so much. అతడు చెప్తున్న మాటలు ఆమెకేం అర్థం కాలేదు. అతన్ని దూరం తోసెయ్యాలి అని అనిపిస్తున్నా ఆ పని చేయలేనట్టు బిగుసుకుపోయి నిలబడింది. డ్రైవింగ్ సీట్ల నుంచి వెనక్కి తిరిగిన చూసినా శత్రు అదిరిపడ్డాడు. దేవుడా, ఇలాంటివన్నీ నాకు కనబడతాయేంటి అనుకుని కళ్ళకు చేతులు అడ్డు పెట్టుకుని గబుక్కున ముందుకు తిరిగాడు. తేరుకొని ఏదో మాట్లాడబోయింది వీక్ష. ఎప్పుడైనా గుర్తొస్తే ఒక చిన్న మిస్డ్ కాల్ ఇవ్వు, కనీసం ఒక మెసేజ్. నాకు మాత్రం ప్రతిక్షణం గుర్తొస్తూనే ఉంటావు అంటూ ఆమెను వదిలేసి కళ్ళు పెద్దవి చేసి చూస్తున్న ఆమెనే చూస్తూ, రాక్షసివే నువ్వు, చంపుకు తింటున్నావు అంటూ ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. అతడు అలా రియాక్ట్ అవుతాడని ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయని వీక్ష వెనక్కి వాలిపోయింది కారు మీదకి. ఆమె మీదకు వాలిపోయినట్టు ముద్దు పెట్టుకున్నాడు చేతన్. అతడి బరువు అంతా ఆమె మీద పడిపోయి ఊపిరాడనట్టు అనిపించింది వీక్షకి. చేతులతో అతడి వీపు మీద గుచ్చి పడేసింది. ఆమె అవస్థలు అర్థం చేసుకుని దూరం జరిగాడు చేతన్. అతడు దూరం జరగగానే ముఖాన్ని వికారంగా పెట్టుకుని రెండు చేతులు పిడికిలి బిగించి గట్టిగా అరిచింది వీక్ష.
ఆ అరుపుకి కళ్ళు మూసుకుని ఉన్న శత్రు ఉలిక్కిపడ్డాడు. లోపల ఉన్న గగన్ జయ పరిగెత్తుకుంటూ బయటకొచ్చారు. చేతన్ ఎదురుగా నిలబడి చెవులు మూసుకొని కనిపించాడు. కోపం భరించలేకపోయింది వీక్ష. ఆమె చేతికో పెద్ద బండరాయి అందితే చేతన్ తల పగలగొట్టాలి అనేంత కోపం వస్తోంది ఆమెకి. అటూ ఇటూ చూసి పక్కన పూలకుండి కనిపించగానే అటువైపుకు నడిచింది. అది గమనించిన చేతన్ భయంగా వెనక్కి సర్దుకొని పరిగెత్తి గగన్ వెనకాల దాక్కున్నాడు. ఏమైందిరా, ఎందుకంత గట్టిగా అరిచింది? కంగారుగా అడిగింది జయ. చేతన్ వైపు తల తిప్పి చూశాడు గగన్. అన్నయ్య, అది వెళ్ళిపోతుందని నేను అది అని చేతన్ అంటుంటే అర్థమైంది అన్నట్టు వీక్ష వైపు చూశాడు. ఆమె ముఖం కందగడ్డలా మారిపోయింది. పూలకుండీ పట్టుకుని అతని వైపుకు వచ్చింది. ఎంత ధైర్యం నీకు గగన్, నువ్వు అడ్డు తప్పుకో అని గట్టిగా అరిచేస్తోంది. వీక్షు, ఏమైందే, ఏం చేశాడే వాడు అని ఎదురుగా వెళ్ళి అడిగింది జయ. అత్తా, నీ కొడుకుని నేను చంపేస్తా, ఈసారి నీ ముఖం చూసి కూడా నేను ఆగను అని వీక్ష కోపంగా ముందుకు వస్తుంటే, అన్నయ్య రక్షించు, అది నిజంగా చంపేసినా చంపేస్తుంది, అసలే పెద్ద రాక్షసి అన్నాడు భయం భయంగా వీక్షనే చూస్తూ. మరి ఆ రాక్షసిని లైఫ్ లాంగ్ భరిస్తావా మరి అని గగన్ అడగ్గా తన అన్నయ్యకు మొత్తం తెలుసని క్లియర్ కట్గా అర్థమై, తప్పదుగా భరిస్తానులే ఎలాగో అలా, ముందు దాన్ని ఆపు అన్నయ్య, అది చంపేస్తుంది నన్ను అని చేతన్ అంటుంటే నవ్వు ఆగలేదు గగన్కి. వీక్షది కూడా కాస్త అటు ఇటుగా గగన్ లాంటి స్వభావమే. తనకి నచ్చనిది ఏదైనా జరిగితే అస్సలు సహించలేదు. అది అతడికి బాగా తెలుసు. వీక్ష స్టాప్ అన్నాడు గగన్ ఆగమన్నట్టు చెయ్యి అడ్డుపెట్టి. లేదు, ఇవాళ వీడిని చంపేస్తా అని వీక్ష అంటుంటే ఆశ్చర్యంగా బుగ్గన చెయ్యేసుకుంది జయ. అంత కాని పని వాడు ఏం చేశాడే? ఏరా ఏం చేశావు దాన్ని? ఎందుకంత కోపంగా ఉంది? కొడుకుని అరిచేస్తోంది జయ. నీ కొడుకుని అడుగు చెప్తాడు. గగన్ నువ్వు పక్కకి తప్పుకో. ఆ పూలకుండి పైకి పెట్టింది ఎత్తి పడేయడానికి అన్నట్టు. ముందు వాడేం చేశాడో చెప్పు అని అడిగాడు గగన్. అన్నయ్య నువ్వు కూడా ఏంటి, అది ఖచ్చితంగా చెప్పేస్తుంది, అందరి ముందు నా పరువు తీస్తుంది, నీకు తెలిసే అడుగుతున్నావా అన్నయ్య అన్నాడు చేతన్ మెల్లిగా గగన్ చెవిలో గొనుగుతూ. వాడు వాడు నాకు ఇష్టం లేకుండా అంటూ ఇక చెప్పలేకపోయింది వీక్ష. చెప్పు అన్నట్టు గగన్ చూస్తుంటే ఆ పూల కుండి గట్టిగా పక్కకు విసిరేసింది. అది భల్లున పగిలింది.
అది కానీ నా తల మీద వేస్తే నా తల పగిలిపోయేది. తప్పించుకున్నాను. నాకు ఈ భూమి మీద రోజులు ఉన్నట్టున్నాయి మనసులో అనుకుని వీక్ష వైపు చూశాడు చేతన్. ఛ! I hate you, I really hate you కోపంగా చేతన్ వైపు చేయి చూపించింది. విసుగ్గా అక్కడి నుంచి వచ్చి కారులో వెనక సీట్లో కూర్చుంది. వీక్ష విశ్వరూపం చూసిన శత్రువు వణికిపోయాడు. ఆమె గొడవకి కారు దిగిన అతడు భయంగా కారు ఎక్కకుండా అలాగే నిలబడి ఉన్నాడు. హమ్మయ్య అంటూ గగన్ వెనక నుంచి ముందుకు వచ్చాడు చేతన్. ఏం చేశావురా దాన్ని? జయ అడిగింది. ఏం లేదమ్మా, మిస్ అవుతున్నాను అని చెప్పాను. ఆ మాత్రం దానికి కోపం తెచ్చుకుంది అన్నాడు చేతన్. అప్పటికే గగన్ సీరియస్గా చూస్తున్నాడు. అంటే అన్నయ్య అది మరి వెళ్ళిపోతుంది కదా అని గగన్ చూపులకు భయం భయంగా చెప్పాడు. బుద్ధి లేదురా నీకు, తన సంగతి తెలిసి కూడా అలా బిహేవ్ చేస్తావా? ఈ జన్మలో నిన్ను క్షమించదు అని గగన్ చెప్పగానే ఏడు మొహం పెట్టుకున్నాడు చేతన్. జయకు చెప్పి వెళ్ళి కారులో వెనక మరోవైపు కూర్చున్నాడు గగన్. ముఖం మరోవైపుకు తిప్పుకొని కనిపించింది వీక్ష. ఆమె ఎంత కోపంగా ఉందో ఆమె ముఖం చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. అప్రయత్నంగా ఆమె చేతి వైపు చూసిన అతనికి ఆమె చేతి మీద పడ్డ కన్నీళ్లు చూస్తుంటే జాలి వేసింది గగన్కి. చేతన్ని లాగిపెట్టి కొట్టాలి అనిపించింది. కథ కొనసాగుతుంది. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నైట్ 7 o'clockకి మీ ముందు స్టోరీ వచ్చి ఉంటుంది. Thank you.